Hello my dear butterflies, welcome to Seethakoka Chiluka.
Tailoring
నేర్చుకోవాలి అని అనుకున్నా కూడా ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల బయటికి వెళ్ళి నేర్చుకోలేకపోతున్నారా? అయితే ఈ ఛానల్ మీకోసమే.
ఇంకా
సోది లేకుండా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేద్దాము. ఇది ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో లాగా మీకు కొన్ని tips అయితే చెప్తున్నాను. ఫస్ట్ blouse స్టిచ్ చేయాలంటే మీరు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు.
ఇది ఇంట్రడక్షన్
ఇంట్రడక్షన్ వీడియో కాబట్టి ఫస్ట్ మీకు tailoring నేర్చుకోవడానికి కొన్ని మెయిన్ tips అయితే నేను చెప్తాను. ఏ blouse అయినా కూడా స్టిచ్ చేయాలి అనుకుంటే టూ బైట్ క్లాత్ అయితే వాటర్లో పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి, సింగిల్ పీస్వి. అదే మనం లైనింగ్ వేసి క్లాత్ కుట్టాలి అనుకుంటే మాత్రం ఆ లైనింగ్ని కంపల్సరీ ఒక టెన్ మినిట్స్ అయినా వాటర్లో నానబెట్టి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా క్లాత్ని అంతా కూడా సాగదీసుకోవాలి. ఎందుకంటే వాటర్లో పెట్టినప్పుడు ఈ కాటన్ క్లాత్ అనేది సింక్ అయిపోతుంది. అలాగే blouse కుట్టేసాము అంటే కుట్టిన తర్వాత blouse మొత్తం ముడతలు వచ్చేస్తుంది. ఇంకా మీకు ఐరన్ చేసుకునే ఫెసిలిటీ ఉంటే నీట్గా ఐరన్ కూడా చేసేసుకోవచ్చు. ఇంకా మీకు tailoring కి కావాల్సిన సామాన్లు అయితే నేను స్పెషల్గా చెప్పనక్కర్లేదు కదా. ఒక టేపు, ఒక కత్తెర, మార్కర్, ఇవైతే ఫస్ట్ మెయిన్గా తెచ్చిపెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఐరన్ బాక్స్తో నీట్గా ఐరన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి blouse cutting. ఈరోజు ఫస్ట్ క్లాస్లో మాత్రం నేను hand cutting చూపించబోతున్నాను. ఇది ఓన్లీ biginers కి మాత్రమేనండి, చాలా యూజ్ అవుతుంది. హ్యాండ్స్ కట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా స్టార్టింగ్లో, లోతులు ఎలా తీయాలి ఏంటి అనేది ఏమీ అర్థం కాదు. సో క్లాత్ని అయితే నేను ఇలా చూపిస్తున్న విధంగా ఫోర్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఓపెన్స్ అనేవి మన ఆపోజిట్లో ఉండాలి, క్లోజింగ్స్ మనం ఎటువైపు నిల్చున్నామో అటువైపుగా ఉండాలి. ఫస్ట్ క్లాత్ని అంతా నీట్గా కట్ చేసేసుకొని, అంటే ఎగుడు దిగుడు లేకుండా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఒక లైన్ గీసేసుకోండి. అది ఎందుకు అంటే ఖర్చు కోసం, మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తూ ఉంటాం కదా అది. ఒకవేళ మీరు షార్ట్ హ్యాండ్స్ స్టిచ్ చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, షార్ట్ hand బ్లౌజే తీసుకోండి. ఎందుకంటే లాంగ్ హ్యాండ్కి షార్ట్ హ్యాండ్స్కి లోతులు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా back side hand, front side కాదండి, బ్యాక్ సైడ్ hand మాత్రం నేను చూపిస్తున్న విధంగా ఆ లైన్లో కరెక్ట్గా పెట్టేసుకొని తర్వాత ఫింగర్తో ఆ ఖర్చులు అనేవి వెనక్కి లాక్కొని అక్కడ ఒక టక్స్ ఉంది కనబడుతుందా మీకు, టక్స్ దగ్గర సింపుల్గా అక్కడ ఫింగర్ ఎక్కడైతే ఫింగర్ పెట్టానో అక్కడ గట్టిగా అణిగి పట్టి అక్కడే ఒక మార్క్ చేసేసుకోండి.
నేను పెట్టేసుకోండి.
మనం ఖర్చులతో ఫలంగా అక్కడ తీసేసుకుంటున్నాం అన్నమాట. మళ్ళీ మనం ఎక్స్ట్రాగా ఖర్చులు ఏమి తీసుకోని అవసరం లేదు, బ్లౌజ్కి కనబడుతుంది కదా అలా. నెక్స్ట్ కొంచెం కిందికి జరిగిన తర్వాత మళ్ళీ నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, అక్కడ ఇంకొక డాట్ పెట్టుకోండి.
మనం ఎప్పుడు డాట్ పెట్టుకున్నా కూడా కింద లైన్ పైన ఉన్న blouse పీస్ అనేది కదలకుండా చూసుకొని అణిగి పెట్టుకొని మరీ చూసుకోవాలి. మళ్ళీ మనం వెనకాల చేయి వెనకాలకి లాగినప్పుడు ఒకవేళ వెనక్కి వెళ్ళిపోతే blouse షేప్ అనేది పోతుంది. ఇంకా కొంచెం కిందికి వచ్చిన తర్వాత చూస్తున్నారా నేను ఎలా పెడుతున్నానో సేమ్ అలాగే ఫింగర్ పెట్టి మనకు తెలుస్తుంది కదా మన ఫింగర్ ఎక్కడుంది అనేసి, అక్కడ ఇంకొక డాట్. తర్వాత కుట్లు వచ్చేసాయి కదా, అక్కడ క్లాత్ అయితే కిందికి ఫోల్డ్ అయి ఉంది, కాకపోతే హాఫ్ ఇంచ్ అనేది మనకు కనబడుతుంది కదా, అది వెనక్కి వెళ్తే ఎంత ఉంటుందో అక్కడ ఫింగర్ పెట్టుకొని మళ్ళీ అక్కడ ఒక డాట్. చూసేసారా? ఇప్పుడు ఈ డాట్స్ అన్నీ కలుపుకుంటూ మనము హ్యాండ్ కర్వ్ షేప్ అనేది తీసేసుకోవచ్చు చాలా ఈజీగా.
టేప్తో
పని లేకుండా ఏ blouse కి ఎంత లోతు తీయాలి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఈ హ్యాండ్ కటింగ్ దగ్గర. నేనైతే ఈ మెథడ్లో చాలా బ్లౌజెస్ కట్ చేసుకున్నాను. ఇలా రౌండ్ షేప్ అనేది మీరు ఫస్ట్ పేపర్ పైన ట్రై చేయండి, తర్వాత మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను లాంగ్ hand కూడా ట్రై చేసి చూస్తున్నాను మీకు చూపించడానికి. ఇక్కడ లాంగ్ హ్యాండ్కి అయితే నేను వేరే క్లాత్ తీసుకున్నాను చూడండి. ఇది ఇప్పుడు నేను క కుట్టేదన్నమాట కస్టమర్ blouse. దీనిపైన అయితే నేను ఎక్కువ తక్కువ చేయలేను కదా, అందుకనే కరెక్ట్గా దీనిపైన కూడా చూపిస్తున్నాను మీకు కాన్ఫిడెన్స్ రావడానికి. సేమ్ ఇందాకట్లాగానే ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా సమానంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ గీసుకొని ఆ లైన్ పైన సేమ్ అలాగే blouse పీస్ అనేది యాజ్ it ఈజ్గా పెట్టి పట్టుకొని, ఒకవేళ మీకు దూరం దూరంగా డాట్స్ వేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతున్నాను అంటే మీరు ఎంత వీలైతే అంత దగ్గరగా డాట్స్ అనేవి పెట్టేసుకోండి, అప్పుడు మీకు ఇంకా ఈజీ అయిపోతుంది హ్యాండ్ కటింగ్ అనేది. చూస్తున్నారా? ఇంతేనండి సింపుల్ blouse హ్యాండ్స్ అనేవి చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొలతలని, పొడవు హ్యాండ్కి ఎంత లోతు తీసుకోవాలి, షార్ట్ హ్యాండ్కి ఎంత లోతు తీసుకోవాలి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. ఈ టక్స్ పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనం hand అనేది ఎక్కడ కట్ చేసామో అక్కడ కంపల్సరీ హ్యా టక్స్ పెట్టుకుంటే మనకు blouse స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్కు లోతు తీస్తాం కదా బ్లౌజ్కి, దానికోసం నేను మార్క్ చేసుకుంటున్నాను. బట్ ఇదైతే నేను ఇప్పుడే కట్ చేసుకోవట్లేదండి, biginers కి ఇది కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఫస్ట్ మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి క్లాత్ అనేది మర్చిపోయి అటు ఇటు ఇటు అటు కుట్టేస్తూ ఉంటాము. స్టార్టింగ్లో అందరికీ వచ్చే ప్రాబ్లమే అది. అలా అవ్వకుండా ఉండడానికి తర్వాత కట్ చేసుకుంటాను అనమాట నేనైతే. blouse షోల్డర్ అటాచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎటువైపు వస్తుందో అటువైపు కట్ చేసేసుకోవచ్చు.
ఈరోజు వీడియోనైతే ఇంతేనండి. నేను మళ్ళీ back part front part video upload చేసేంత వరకు ఈ హ్యాండ్ కటింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.